ఈ మొదటి యోహాను పత్రిక ఐదవ అధ్యాయము మూడవ వచనములో వ్రాయబడినటువంటి మాట ఏంటనగా, దేవుని ఆజ్ఞలను పాటించుటయే దేవుని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కాదు. ఈ మొదటి యోహాను పత్రిక నాలుగవ అధ్యాయంలో కూడా చూస్తే ఏమనిందంటే, చూచేటువంటి మానవుని ప్రేమించలేని నీవు చూడని దేవుని ఏనాడు ప్రేమించలేవు. మానవుడు కనిపిస్తాడు, ఆయననే ప్రేమించలేవు. మరి కనిపించని దేవుని ఎలాగో ప్రేమిస్తావు? కనిపించని దేవుణ్ణి కూడా ప్రేమించేదానికి ఒక మార్గం ఉందని బైబిల్ చెప్తుంది. ఏంటి ఆ మార్గం అంటే, దేవుని ఆజ్ఞలను అనుసరించి నడుచుకొనుట దేవుని ప్రేమించటం. ఏంటి ఆయన ఆజ్ఞలంటే, నిర్గమకాండం ఇరవై అధ్యాయములో పది ఆజ్ఞలు ఉన్నాయి. ఆ పది ఆజ్ఞలలో మొదటి నాలుగు ఆజ్ఞలు దేవునికి సంబంధించినవి, తర్వాత ఆరు ఆజ్ఞలు మానవునికి సంబంధించినవి. ఈ నాలుగు ఆరు ఆజ్ఞలను కలిసి రెండు ఆజ్ఞలుగా క్రొత్త నిబంధన గ్రంథంలో పొందుపరిచారు. ఏంటి అనగా అవి, ఈ మొదటి నాలుగు దేవుని గురించినటువంటి మాటలకు వ్రాయబడినటువంటి ఆజ్ఞ ఏదనగా, నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ హృదయముతోను, పూర్ణాత్మతోను, పూర్ణ వివేకముతోను, పూర్ణ మనసుతోనూ ప్రేమించవలెను, ఆరాధించవలెను. ఈ నాలుగు ఆజ్ఞలకు ఆ ఒక్క ఆజ్ఞ ఇచ్చారు. మిగిలిన ఆరు ఆజ్ఞలకు నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు అనగా ఆ పొరుగువాన్ని ప్రేమించే దాంట్లోనే అన్నీ ఉన్నాయి. దేవుని ప్రేమించడం అంటే ఆయన ఆజ్ఞలను గైకొనడం, ఆయన మాటలను వినడం, అదే దేవునిలో మనము బ్రతకడం. ఈ పది ఆజ్ఞలను రెండు ఆజ్ఞలుగా మలిచి అవి భారమైనవి కాదు అన్నాడు. ఆరాధించడము, పూజించడము, మహిమపరచడము మొదటి ఆజ్ఞ. కనిపించని దేవుని ప్రేమించలేని మనము, ఆరాధించలేని మనము కనిపించే మానవుని ప్రేమించలేక ఉన్నాము గనుక అందుకే నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమన్నాడు. దేవుని ఆరాధన చేద్దాం, కనిపించే మానవుని ప్రేమిస్తాం. కనిపించే మానవుని ప్రేమిస్తే దేవుణ్ణి ప్రేమించినట్లే. ఈ మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.